నంద్యాలలో జగన్ అభిమానుల ముసుగులో tdp ప్రచారం. నంద్యాలలో గెలవమని భావించిన అధికార tdp వైసీపీ అభిమానుల పేరుతో కుటిల ప్రచారం చేస్తుంది. ఈసారి మన స్థానిక అభివృద్ధి కోసం 2019 మన జగనన్న కోసం. ఈ ఎన్నిక ఫలితం ఎలా ఉన్నా మన జగనన్న సీఎం కాబోరు. పైగా మనం ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న రోడ్ల డెవలప్మెంట్, ఇతరత్ర అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుంది. గత 30-40 రోజులుగా మనం జీవితంలో చూడనంత మంది మంత్రులు, అధికారులు నంద్యాల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరిన్ని రోజులు ఏం చేస్తారనే సంగతి పక్కన పెడితే గుడిగో మెల్లగో మన పనులు అయితే జరుగుతున్నాయి. అభివృద్ధి చేసేది ఎవడైతేనే మనకు కావాల్సింది అభివృద్ధి. 10,000 ఇల్లు, ఇంటికో కుట్టు మిషన్, కావాల్సిన రేషన్ కార్డులు, మురికి కాలువలు, గోడలపై పెయింటింగ్స్, వృద్ధాప్య వికలాంగ వితంతు పెన్షన్స్, ఇలా ఎన్నెన్నో. ఈ తరుణం మళ్ళీ దొరకదు. ఉప ఎన్నిక తర్వాత మన ముఖం చూసే నాదుడే ఉండడు. కాబట్టి ఈ అభిమానాన్ని కొన్ని రోజులు పక్కన పెట్టి స్థానిక అభివృద్ధి కోసం ప్రయత్నిద్దాం. జగనన్నను 2019 ఎలక్షన్స్ లో తప్పక బలపరుద్దాం. ఆలోచించండి. ఇప్పుడు మాత్రం tdp ని గెలిపించకండి, మనం లబ్ధి పొందుతాం. తెలివిగా ఆలోచించండి అని జగన్ ముసుగు వేసుకొని tdp శ్రేణులు ఇటువంటి దుర్మార్గపు ప్రచారాలు దిగుతున్నారు.